నమస్తే, welcome to A V news. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలు కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండాలని రాష్ట్ర ఎస్సీసెల్ కోఆర్డినేటర్ రాయపురం సాంబయ్య అన్నారు. ఈ సందర్భంగా వరంగల్లోని వారి నివాసంలో సోమవారం AV NEWS తో మాట్లాడుతూ, దేశంలో ఎక్కడా లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలో కులగణన నిర్వహించి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఎన్నికల్లో కల్పిస్తున్నట్టు ప్రకటించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఎస్సీ వర్గీకరణ చేసి వారికి న్యాయం చేసిందన్నారు. ఎస్టీలకు కూడా అత్యంత వెనుకబడిన వర్గాలకు రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ న్యాయం చేస్తుందని పేర్కొన్నారు. ఎస్టీలు కూడా స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి అండగా నిలవాలని సూచించారు. బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కాంగ్రెస్ పార్టీ ధ్యేయమన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే జాతీయ నాయకుడు రాహుల్ గాంధీ గారు ఎలక్షన్ల ముందు భారత్ జోడో న్యాయయాత్ర ద్వారా భారత్ న్యాయయాత్ర ద్వారా కులగణన చేసి ఈ సమాజంలో తొంభై శాతం ఉన్న బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలకు న్యాయం చేస్తామని చెప్పి పంతొమ్మిది వందల ముప్పై ఒకటి తర సంవత్సరం తర్వాత ఇప్పటివరకు జరగని కులగణనను మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, మంత్రిమండలి, ఎమ్మెల్యేలు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కులగణన చేసి దేశానికే రోల్ మోడల్గా నిలిచింది. ఆ కులగణన ద్వారానే ఇవాళ బీసీలు తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువగా ఉన్నారని వారికి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వడానికి ఎన్నో ఏళ్ళుగా వాళ్ళు పోరాటం చేస్తుంటే ఆ పోరాటాన్ని కాంగ్రెస్ పార్టీ గుర్తెరిగి, కాంగ్రెస్ పార్టీ అంటేనే ప్రజల పార్టీ కాబట్టి ప్రజా పరిపాలన జరుగుతుంది కాబట్టి ఆ ప్రజల విన్నపాలను మన్నించి ఇవాళ కాంగ్రెస్ పార్టీ నలభై రెండు శాతం రిజర్వేషన్ చేయడానికి చిత్తశుద్ధితో కృషి చేస్తుంది. అదే కులగణనను పరిగణలో తీసుకొని ఎస్సీలలో అనేక ఏళ్ళుగా పెండింగ్లో ఉన్న సమస్య వర్గీకరణ సమస్యను కూడా పదిహేను శాతం రిజర్వేషన్ని కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎలాంటి పక్షపాతం లేకుండా అత్యంత వెనుకబడిన బుడిగ జంగాల వర్గాన్ని ఇంకా కొన్ని సంచార జాతులను ఏ గ్రూప్లో పెట్టి, కొంచెం అభివృద్ధి చెందిన జాతిని కొంచెం అభివృద్ధి చెందిన జాతిని బి గ్రూప్లో మాదిగ మాదిగ ఉపకులాలను పెట్టి, మంచిగా అభివృద్ధి చెందిన వాళ్ళని బీసీ వర్గాలలో పెట్టి చాలా గొప్ప నిర్ణయం తీసుకున్నది. ఇలా భారతదేశానికే ఈ తెలంగాణ రాష్ట్రం మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఒక దిక్సూచిగా, ఒక ఆదర్శంగా ఎస్సీ వర్గీకరణ చేసి నిలబడ్డదని చెప్పక తప్పదు. అందులో ఈ ఈ కులగణన పరిగణన తీసుకొని గిరిజన సామాజిక వర్గంలో కూడా ఎరకల సామాజిక వర్గానికి కానీ ఇంకా ఉపకులాలకు కానీ కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితో ఉంది. వారి అభివృద్ధి కొరకు పనులు చేయడానికి, వారికి కూడా ఏమైనా లోటుపాట్లు ఉంటే వారిలో కూడా ఏబీసీ చేసి వారిని కూడా ఆదుకోవడానికి కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితో కృషి చేసేందుకు ఉంది. ఈ వర్గాలు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలు మీరు తెచ్చిన ప్రభుత్వము మీకోసమే ప్రజాపాలన పరిపాలన కొరకు భారతదేశానికి ఒక దిక్సూచిగా ఉంది కాబట్టి మీ అందరి ఆశీర్వాదం కూడా ఈ రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీకి ఉండాలని నేను ఒక మీకు వేడుకుంటున్నా. ఇంత మంచి చేసే కార్యక్రమాలను మీరు ఆశీర్వదించి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని దీవిస్తే ఇంకా మీకు ఎక్కువ పనులు చేయడానికి కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితో కృషి చేస్తుంది. రాబోయే స్థానిక స్థానిక సంస్థ ఎన్నికల్లో సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ ఏ ఎన్నికైనా అయినా మీరు తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు కాంగ్రెస్ పార్టీకి వెన్నుదన్నుగా ఉండి గెలిపించాలి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను. ఈ కా ఈ రేవంత్ అన్న ప్రభుత్వం, బట్టన్న ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీ కోరికలు నెరవేర్చడానికి సిద్ధంగా ఉంటుంది. ముఖ్యంగా ఇప్పుడు బీసీ సమస్య పరిష్కారమైంది, ఇలా ఎస్సీ సమస్య పరిష్కారమైంది. గిరిజనులో ఉన్న సమస్యను, ఆ కొద్దిపాటి సమస్యను కూడా రేవంత్ అన్న బట్టి అన్న పెద్ద మనసు చేసుకొని మంత్రిమండలి పెద్ద మనసు చేసుకుని దాంట్లో అత్యంత వెనుకబడిన వర్గాలను కూడా న్యాయం చేయడానికి సిద్ధంగా ఉన్నది. మీరు కూడా ఎక్కడ అనుమానం పడవలసిన అవసరం లేదు. కాంగ్రెస్ పార్టీకి ఏ వర్గం దగ్గర ఏ వర్గం దూరం కాదు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలంతా కూడా కాంగ్రెస్ పార్టీ ఆత్మ, కాంగ్రెస్ పార్టీ బంధువులే తప్ప వేరే కాదు. ఇంకొకరికి ఎక్కువ ఇంకొకరికి తక్కువ కాదు. మీకు కూడా న్యాయం చేయడానికి ఉంటుంది. ఎరకల సామాజిక వర్గానికి కూడా కాంగ్రెస్ పార్టీ పనిచేయడానికి చిత్తశుద్ధితో ఉందని నేను తెలియజేస్తున్నాను.